Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇంకా మార్నింగ్ అయితే స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి ఇట్లా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా డైలీ పూజ అంటే ఇంతే ఉంటుంది. గురువారం అయితే ఇంకొంచెం స్పెషల్గా చేస్తాను. ఈరోజు అయితే గురువారం అనమాట. ఇంకా కొన్ని పూలు ఇంట్లో ఉన్న పూలతోటే ఇలా పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. ఒక్కోసారి ఏమో ప్రసాదం చేస్తాను, ఒక్కోసారి అయితే కొబ్బరికాయ కొడతాను అనమాట. మ్యాక్సిమం అయితే ఎక్కువ ప్రసాదమే చేస్తాను, కొబ్బరికాయ చాలా తక్కువ కొడతాను. ఈ మధ్య కాలంలో అయితే అసలు టెంపుల్కే వెళ్ళట్లేదు. అంతకుముందు బాగా వెళ్ళేదాన్ని బాబా టెంపుల్కి అయితే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయినాక ఈవినింగ్ అయితే ఈవినింగ్ అయితే మూవీకి బుక్ చేసుకున్నాం అనమాట. సెవెన్కి ఉంది షో. ఇంకా మేమైతే సిక్స్ ఫిఫ్టీన్కి సిక్స్కే బయలుదేరాలన్నమాట వనస్థలిపురం ఆర్ట్ థియేటర్లో అనమాట. మేము ఎప్పుడు మూవీకి పోయినా షాపింగ్కి పోయినా maximum forty five minutes journey ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి. ఇంకా అది నైట్ అయితే ఇంకా వన్ అవర్ కూడా అవుతుంది, ఫుల్ ట్రాఫిక్. ఇంకా అందుకే ఒక వన్ డే ఒక హాఫ్ డే పోయినట్టు అనిపిస్తుంది అనమాట మేము మూవీకి వెళ్ళినా షాపింగ్కి వెళ్ళినా. ఇంక ఈ థియేటర్లో అనమాట. మళ్ళీ మూవీ అయిపోయినాక టెన్, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి లెవెన్, ఇంకా డిన్నర్ చేసి వస్తే ట్వెల్వ్ కూడా అయిన రోజులు ఉంటాయి. ఇంకా మ్యాక్సిమం ఇంతే ఉంటుంది. మూవీ ఏంటంటే గర్ల్ ఫ్రెండ్ మూవీ బాగుంది, మెసేజ్ బాగుంది అనేసి అన్నారనమాట టాక్ అయితే. అందుకనేసి ఆఫ్టర్నూన్ అనుకొని బుక్ చేసుకున్నాము. నాకైతే చాలా నచ్చింది. అంటే అంత ఇన్నోసెంట్గా ఉన్న అమ్మాయి లాస్ట్కి తన ఒపీనియన్స్ అలా చెప్పడం అది బాగా నచ్చిందనమాట నాకైతే మూవీ. ఇంకా మూవీ అయిపోయినాకైతే డిన్నర్ బయటనే చేసేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా అప్పటికి టెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది.
Vikram M S c computer science second year.
కానీ ఈ లాస్ట్ సీన్ అయితే తను heroine movie three hours movie కాబట్టి అలా ఓపెన్గా చెప్పింది. కానీ నార్మల్ లైఫ్లో అయితే అలా చెప్తే నడవదు కదా అని అయితే నాకు అనిపించింది. ఇంకా తర్వాత అయితే మేము వచ్చేటప్పుడు కృతింగాలు అయితే డిన్నర్ చేసాము. ఏమేమి తిన్నాము ఏంది అనేసి అయితే షూట్ చేయలేదు. చికెన్ బిర్యానీ అను డ్రమ్ స్టిక్స్ ఇంకా ఏదో సంథింగ్ ఇంకొక స్నాక్ అనమాట, అట్లా ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఇదేంటంటే నెక్స్ట్ డే నేను మా ఇంట్లో ఫిష్ తెప్పించుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడికి ఇక్కడైతే మేము ఎక్కడికి బయలుదేరుతున్నాము అంటే అను వాళ్ళ అత్తయ్యది ఫంక్షన్ ఉందన్నమాట. సో ఆ ఫంక్షన్కి అయితే మమ్మల్ని ఇన్వైట్ చేసింది. అంటే ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ని ఇన్వైట్ చేసింది అనమాట. సో మేమైతే ఇంకా కూకట్పల్లి అంటే చాలా జర్నీ కాబట్టి ఫంక్షన్ అక్కడ అనమాట. సో మేమైతే వన్ అండ్ హాఫ్ అవర్ ముందే స్టార్ట్ అయ్యాము. రింగ్ రోడ్ మీద నుంచి వెళ్తే కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. సిటీలో అయితే ఇంకా మాకు టూ అవర్స్ పైన పడుతుంది అనమాట. హైదరాబాద్ అన్నట్టే కానీ ఎట్టు బయలుదేరినా ఒక వన్ డే అంతా పోతుంది. సో తను మా చెల్లి రాధిక, నేను అను అనమాట. ఇలా అయితే పిక్స్ దిగాము మేమైతే.
లెవెన్ థర్టీ వరకు, ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయింది మేము వెళ్ళేసే వరకు. త్రీ ఫిఫ్టీన్ వరకు ఉన్నాము, ఆల్మోస్ట్ ఆల్ త్రీ అవర్స్ ఉన్నామన్నమాట. ఉండి తర్వాత అయితే రిటర్న్ అయ్యాము. ఫంక్షన్ అయితే బాగా చేశారు. ఇట్లా ఫ్రెండ్స్ అని ఇట్లా కలవడం అది. ఇదైతే ఇక్కడ ఫంక్షన్లో ఒక చిన్న క్లిప్పింగ్ తీశాను. ఇక్కడైతే అను, నేను, రాధిక కూడా కొన్ని పిక్స్ దిగాము. ఇంకా మెమరీగా ఉంటాయి కదా అనేసి వీడియోలో అయితే పెట్టేశాను అనమాట. ఆ రోజు ఎందుకు అనుకోకుండా నాది రాధికాది సేమ్ ఆరెంజ్ కలర్ శారీసే సేమ్ అనిపించినాయి అనమాట పిక్స్లో కూడా. ఇంకా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కూడా పెట్టారు, అది కూడా తీసుకున్నాను. ఇదైతే రిటర్న్ గిఫ్ట్ అను ఇచ్చింది, నాకు చాలా నచ్చింది ఆ వాటర్ బాటిల్. ఫోర్ లీటర్స్ పడతాయి అనమాట. ఎప్పుడన్నా మనం జర్నీస్కి అట్లా వెళ్ళేటప్పుడు బాగుంటుంది కదా అనేసి. ఇంకా ఈ వీడియో ఏంటంటే అన్నీ కొంచెం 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 ఉన్నాయన్నమాట, అన్నీ అలా పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే మూడు ఫంక్షన్స్ ఉన్నాయి ఇవాళ. సో ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. అమ్మ వాళ్ళ ఊర్లో రెండు ఫంక్షన్స్ ఉన్నాయి. నా ఫ్రెండు కొడుకుది అయితే ధోతి ఫంక్షన్ ఒకటి ఉందన్నమాట, అది కూడా అటెండ్ అయ్యి వస్తాను. సో నా inter ఫ్రెండ్స్ టూ థౌజండ్ త్రీలో inter ఫస్ట్ ఇయర్ అనమాట. సో అప్పుడు ఫ్రెండ్స్ని ఇప్పుడు కలుస్తున్నాను అంటే హ్యాపీ అనిపిస్తుంది. చూడండి మేము వెళ్ళే time almost all nine thirty ten అవుతుంది. చూడండి వెదర్ ఎట్లా ఉందో, చాలా బాగుంది కదా అసలు అని అనేసి షూట్ చేశాను అనమాట.
ఇంక ఇక్కడైతే.
సింగరకొండ అయితే ఎంటర్ అయ్యాము. సింగరకొండ తర్వాత అద్దంకి వస్తుంది కదా, ఇంకా అద్దంకిలోనే అనమాట రెండు ఫంక్షన్స్. ఒకటైతే ఒంగోలులో, ఇంక ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి పంచల ఫంక్షన్ అనమాట. నా inter ఫ్రెండ్ తను, అంతకుముందు కూడా తన గృహప్రవేశానికి పిలిస్తే వెళ్ళలేదు అనేసి ఇంకా దీనికి కంపల్సరీ పోవాలి అనేసి మా వారికి చెప్తే సరే తీసుకువెళ్తా అనేసి వచ్చారనమాట. మా మేనత్త ఇది కూడా గృహప్రవేశం ఉండే ఆ రోజు. ఇంకా అట్లా మూడు ఫంక్షన్స్ అటెండ్ అయ్యి మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అయ్యాము. ఆ రోజైతే చాలా అలిసిపోయినట్టు అనిపించింది. కానీ చాలా ఇయర్స్ తర్వాత ఇట్లా ఫ్రెండ్స్ని కలవడం అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఒక మాకు ఎక్కువ టైం లేదు, ఎందుకంటే మళ్ళీ రిటర్న్ అవ్వాలి కాబట్టి ఒక వన్ అవర్ మాత్రమే స్పెండ్ చేశాను వాళ్ళతో. జస్ట్ లంచ్ చేసేసి లంచ్ చేసినంతసేపే మాట్లాడాను. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అనమాట. ఇది ఎంట్రీ వీడియో. ఇవన్నీ తర్వాత అంటే అప్పుడంతా నేను అక్కడ ఏం షూట్ చేయలేదు. మా ఫ్రెండ్ని అడిగి ఒక టూ మినిట్స్ వీడియో ఉంటే పంపు అనేసి అడిగితే పంపించింది. ఇంకా దీనిలో అయితే యాడ్ చేశాను అనమాట. సో మేము నలుగురము మీట్ అయ్యామన్నమాట. ఇంకా చాలా నెంబర్స్ ఉన్నారు, రాలేదు. కానీ ఆల్మోస్ట్ ఆల్ ఇన్ని ఇయర్స్ తర్వాత కలవడం అయితే నాకు భలే అనిపించింది. ఇంకా అలా కూర్చొని లంచ్ చేస్తూ, కాకపోతే ఇంకా వాళ్ళదే ఫంక్షన్ కాబట్టి పాపం ఎక్కువ తను మాట్లాడలేకపోయింది, ఫంక్షన్ బిజీలో ఉంది. నెక్స్ట్ డే కాల్ చేసి అదే చెప్పిందనమాట. ఇంక ఇక్కడైతే మేము మాట్లాడుకుంటూ తిన్నాము. ఉండవు కాసేపు అన్నారు కానీ ఇంకా మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదా, లేట్ అవుతుంది అనేసి ఇంకా వన్ అవరే మాత్రమే ఉన్నా. నెంబర్స్ తీసుకున్నా అనమాట. తర్వాత కాల్లో మాట్లాడదాము అనేసి ఇంకా తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఒక వన్ అవర్ అలా ఉండేసి మళ్ళీ ఫైవ్కి అయితే రిటర్న్ అయ్యాను. మా అమ్మ అయితే మొక్కలు బాగా పెంచుతుంది. చూడండి ఇక్కడైతే పొట్లకాయలు రెండు కాసినాయి అనమాట. చిన్నప్పుడైతే నేను పొట్లకాయ ఫ్రై ఫుల్ తినేదాన్ని. ఇప్పుడైతే కొంచెం మా పిల్లలు ఎక్కువ తినరని ఇప్పుడు తక్కువ చేసినా కానీ నేను చిన్నప్పుడైతే మా అమ్మ ఎక్కువ చేసేది పొట్లకాయ. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఉసిరికాయలు చాలా ఉన్నాయి, పప్పాయిలు ఉన్నాయి, సపోటాలు కూడా ఉన్నాయి. పండినవి తినండి అనేసి అనింది, మర్చిపోయి వచ్చాను అనమాట నేనైతే. సపోటాలు అయితే చాలా స్వీట్ ఉంటాయి అమ్మ వాళ్ళవి. ఇంకా గోరు చిక్కుడుకాయలు కూడా బాగా వచ్చినాయి అనమాట. అంటే నాకు అసలు ఇట్లా గోరు చిక్కుడుకాయలు ఇట్లా ఉంటుంది చెట్టు ఇలా అంటే గోరు చిక్కుడుకాయ చెట్టు నాకు తెలియదు, అసలు నేను ఎప్పుడు వేయలేదు కూడా. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళు వేస్తే చూస్తున్నా అనమాట, ఇట్లా ఉంటుంది ఇట్లా వస్తాయా అనేసి. ఇగో చూడండి ఇవన్నీ గోరు చిక్కుడుకాయలు. అయితే కొన్ని కూరగాయలు ఉన్నాయి తీసుకెళ్ళు అంది, కానీ ఆల్రెడీ ముందు రోజే నేను తెచ్చి పెట్టుకున్నా, మళ్ళీ అన్నీ ఎక్కువైపోతాయి వద్దు చాలు అనేసి తీసుకొని రాలేదనమాట. ఉసిరికాయలు కూడా ఇది నాటు చెట్టు అనమాట. ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత కాస్తుంది. చాలా మంచిగా ఉన్నాయి కాయలు అయితే. ఈ సపోటాలు కూడా ఫుల్ స్వీట్ ఉంటాయి. ఇంకా టమాటా నారు కూడా పోసారు అమ్మ వాళ్ళు అక్కడ. ఇంకా మ్యాక్సిమం అయితే ఇంట్లో వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరికీ సరిపడా వస్తాయి కూరగాయలు. సపోటాలు చూడండి, ఇవి పొడవుకాయ అనమాట, చాలా స్వీట్ ఉంటుంది. సపోటా ఏంటంటే మనకి పొడవుగా ఉంటే స్వీట్ ఉంటాయి, కొంచెం రౌండ్ షేప్లో ఉంటే నార్మల్ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే షూట్ చేస్తున్నా కానీ ఉసిరికాయలు అయితే అస్సలు కనపడట్లేదు, కనపడుతుందో లేదో తెలియదు.
ఇంకా అందుకే ఇలా ఫింగర్ పెట్టి చూపిస్తున్నా, మరి అసలు కనపడుతుంది.
ఇంక ఇక్కడైతే కొన్ని వంకాయ మొక్కలు, కొంచెం టమాటా నారు, కనకాంబరాలు అయితే చూడండి. మా అమ్మకి కొంచెం కనకాంబరాలు చాలా ఇష్టము. ఈ చెట్టు ఎంతమందికి తెలుసో చెప్పండి. చుక్కమల్లి అంటారు. ఈ పూలు అయితే అస్సలు వాడిపోవు, మినిమం వన్ డే పెట్టుకున్నా మంచిగా ఉంటాయి. ఇటు ఉన్నాయి కనకాంబరాలు, అటు సైడు ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి. టూ డేస్కి ఒకసారి రెండు మూరలు అట్లా వెళ్తాయి. కానీ నాకైతే కనకాంబరాలు కొయ్యడం అస్సలు రాదనమాట. ఎక్కువ తెగిపోతూ ఉంటాయి, అవి డెలికేట్ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా కొయ్యాలి కదా. అస్సలు ఇసుకు మా అమ్మ అదే అంటది, కోసి కట్టుకో అంటే కూడా అమ్మో నా వల్ల కాదు అంటే సరే నేను కోసి కట్టినవి ఉన్నాయి ఫ్రిడ్జ్లో, కనీసం అవన్నా పెట్టుకో అంటే జర్నీలో ఎందుకమ్మా అంటే వినట్లేదనమాట. సరేలే అనేసి కొన్ని పెట్టుకున్నా. ఇలా కట్టి ఫ్రిడ్జ్లో ఒక మూడు ముక్కలు పెట్టిందనమాట. ఇంకా సరేలే ఇంకా వాళ్ళు అంత ఇష్టంగా చెప్పినప్పుడు అనేసి పెట్టుకొనేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాను. ఇంక ఇదైతే దూరంకి వెళ్ళి అయితే ఇట్లా షూట్ చేసా. కొందరైతే ప్లేస్ ఉన్నా కానీ పెట్టుకోరనమాట. ఇంక ఇక్కడైతే మేము రిటర్న్ అయ్యాము.
నైటా ప్రోగ్రామ్ వాళ్ళది?
ఇంకా రిటర్న్ అయ్యి almost all eight thirty nine ఆ టైంలో డిన్నర్కి అయితే ఆగామన్నమాట. ఇంకా డిన్నర్కి అయితే ఏం తీసుకున్నామంటే చికెన్ సూప్ ఒకటి తీసుకున్నాము, హాట్ అండ్ సోల్ సూపు. తర్వాత అయితే డ్రమ్ స్టిక్స్, ఒక బిర్యానీ చెప్పుకున్నాం అనమాట. మ్యాక్సిమం మా మెనూ ఇంతే ఉంటుంది. వెజ్ డేస్లోనేమో paneer, veg Manchuria, fried rice ఉంటుంది. నాన్ వెజ్ డేస్లోనేమో chicken biryani, tandoori, kebab, drum sticks ఇలా ఉంటాయి అన్నమాట. నాకైతే ఎక్కువ ఆయిల్లెస్గా ఉండే లెగ్ పీసెస్ అట్లా చాలా నచ్చుతాయి అనమాట. అంటే నిప్పుల మీద కాల్చినవి అలా ఇష్టము. ఇంక ఇక్కడైతే డిన్నర్ చేసి బయలుదేరాము. ఆల్మోస్ట్ వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యే వరకు అయితే ట్వెల్వ్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే బిల్లు కట్టేశాను. మా వారు కిల్లీ తెచ్చుకుంటా అనేసి వెళ్ళారు. నాకు ఎందుకో నాన్ వెజ్ తిన్నప్పుడు సోడా కానీ జీరా సోడా కానీ లెమన్ వాటర్ కానీ కంపల్సరీ తాగుతా. ఇవాళ వీడియో అయితే ఇదే, నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్లయితే like, share, subscribe Siri diaries.